GNTV Telugu న్యూస్కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా విశ్వబ్రాహ్మణ మెకానిక్ సంఘం ఆధ్వర్యంలో స్థానిక బ్రహ్మం గారి గుడిలో దాదాపు 30,000 రూపాయల సహాయంతో నీళ్ల ట్యాంక్ మరియు గుడికి సంబంధించిన వస్తువులు అందజేసిన విశ్వబ్రాహ్మణ మెకానిక్ సంఘం అధ్యక్షులు రాసోజు సురేందర్ చారి, కమిటీ సభ్యులు సతీష్ చారి, విష్ణుచారి, నరేందర్ చారి, నరసింహాచారి, నరేష్ చారి, శ్రీనివాసులు చారి, మహేష్ చారి, శ్రీనుచారి, యుగేందర్ చారి, వినయ్ చారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సార్ సపరేట్ కొట్టండి, గట్టిగా సపరేట్ కొట్టండి. అయ్యారు. ఏ చేయి దూరం పెట్టి ఇక్కడ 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 మళ్ళీ నాతికి మళ్ళీ.
ఇక్కడ ముఖం పెట్టు. ఆయన దిక్కు ముఖం పెట్టి ఇట్లా కథ చేయి దిక్కు.
జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ,
అది ముందుకు రా, ముందుకు రా. మీరంతా బ్యాక్ సైడ్ రండి, ముందుకు రండి కొద్దిగా. అయ్యారు ఇక్కడ బాగా బెంకి బా. హే మధ్యకి రా.
మధ్యలో సైడ్ పొడుగున్నాడు.
నువ్వు కొద్దిగా నరేష్ ఎంకి బాగా ముఖం కట్టండి.
ఈరోజు నాగర్కర్నూలు మన బ్రహ్మంగారి దేవాలయం గుడి ఆవరణలో కొత్తగా వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగినది. దానికి సందర్భంగా మన పూజారి గారు రుబ్బెన కటింగ్ కూడా చేసిండ్రు. ఇప్పుడు మనం మెకానిక్ సంఘం నుంచి గత సంవత్సరం కూడా మేము గుడికి అదే మైక్ సెట్, సౌండ్ సిస్టమ్ది, లైటింగ్ది ఇచ్చినాము. ఈ సంవత్సరం మనం వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చినాము, రాండి ఇచ్చినాము. మనం అయితే ఏదైనా ఒకటి గుడికి చేయాలని చెప్పి మేము సిండికేట్ ద్వారా పైసలు తీసుకొని మేము ఇట్లా ఒక ఐటమ్ చేయించి ఇస్తున్నాము. ఇంకా నా పేరు సతీష్ కుమార్, నేను విశ్వకర్మ మెకానిక్ సంఘం ప్రధాన కార్యదర్శిని. మేము మాకు అంతా మా సంఘం సభ్యులందరం వచ్చినాము. ఆచార్య ఇంకా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకేమైనా కొత్త కొత్తగా చేయాలని అనుకుంటున్నాం గుడికి. దీంతో పాటు మాకు ప్రభుత్వం నుంచి ఏమైనా నిధులు కూడా ఇస్తే కూడా మాకు బాగుంటుంది. మేమంతా కష్టం అంటే వర్క్ చేసుకుంటూ బతుకుతున్నాము. వృత్తి వ్యాపారం వృత్తి మేము మెకానిక్ సంఘం నుంచి సభ్యులం అందరం కలిసి అదే పని చేసుకుంటున్నాం అందరం. ఈ విధంగా ఈరోజు ఈ వాటర్ ట్యాంక్ నిర్మించడం జరిగింది. ఇంకా భవిష్యత్తులో కూడా చాలా చేయాలనుకుంటున్నాము. ఇంకా మీరు కూడా ప్రభుత్వం నుంచి ఏమైనా మాకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాము. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.